ఈరోజు A7 news coverage Jannu Seenu గారు మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం నెక్కొండ మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు భక్తి అశోక్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో ఎంపీ బలరాం నాయక్, నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ 18వ తారీఖు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మాట్లాడినారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఒకే దఫాలో రుణమాఫీ ఆగస్టు 15 లోపు చెల్లిస్తామన్నారు. పేద కుటుంబాలకు 1,00,000 రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు. ఉపాధి హామీ కూలీలకు ఒక రోజుకు 400 రూపాయలు చెల్లిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల కార్డును విడుదల చేసినారు. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ అని కొనియాడినారు. అనంతరం ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు ఇంటికి 6 లక్షలతో ఇంటి నిర్మాణం చేపడతామన్నారు. ఇంటి స్థలం లేని పేదవాళ్లకు ఇంటి స్థలం కాంగ్రెస్ ప్రభుత్వం కొనిస్తదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఆదుకునే ప్రభుత్వమని గౌరవశ్రీ ఎమ్మెల్యే మాధవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీసీసీ సభ్యుడు రంజిత్ రెడ్డి, బక్కి కవిత, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోకల శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షుడు ఎర్రెల్లి బాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ, తక్కలపల్లి రవీందర్రావు, పెడెం రామానందం, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు ఈశ్వర్ సింగ్, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు అడ్డూరి కుమారస్వామి తదితరులు, ప్రజా సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యులు సాంబయ్య, ప్రజలు వేల సంఖ్యలో సన్నాహక సమావేశం విజయవంతం చేయడం జరిగింది.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
ఈ యొక్క నెక్కొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన మన కాబోయే ఎంపీ
వీళ్ళ అమెరికా నుండి ఇటు బయట పోతుంది.
సోనియా గాంధీ ఉన్నారు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ మీరు ఎంట ఉన్నారు. మీరందరూ ఎంట ఉండబట్టే సోనియా గాంధీ తెచ్చి ఆల్ చీఫ్ మినిస్టర్లు, మాజీ చీఫ్ మినిస్టర్లు అందరికీ తెచ్చి మీకు ఇక్కడ డిక్లరేషన్ చేసింది సోనియా గాంధీ గారు. ఇప్పుడు మీకు ప్రతి లేడీకు కొన్నారు. మొన్న మా సార్ అంటున్నాడు, ప్రతి ఆడపడుచుకు తప్పకుండా మేలు జరుగుతుంది, 100% మీకు అవుతుందమ్మా. దాదాపుగా మీకు ప్రతి నెల 1,00,000 రూపాయలు పడేటట్టు అవుతుంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటు వేసి మాకు గెలిపిస్తారని భావిస్తున్నాను. 13వ తారీఖు నాడు నాలుగో గుర్తు నాది. 1, 2, 3, 4 దాంట్లో చేయి గుర్తుంటది. 1, 2, 3, 4 దగ్గర నా చేయి గుర్తుంటది. మీరు చేయి గుర్తుకు వేసి నాకు ఓటేస్తే రాహుల్ గాంధీ గారికి ఓటేసినట్టు. ఆయన అక్కడ ప్రైమ్ మినిస్టర్ అవుతారు, నేను ఇక్కడ ఎంపీ అవుతా. మీకు ఇద్దరికి ఓటేసిన వాళ్ళు అవుతారు. అక్కలు, చెల్లెలు, అన్నలు అందరికీ కూడా, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మన ప్రియతమ నాయకుడు నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిపించుకున్న మనం అందరం కలిసి నాయకుడు మన అందరి ప్రదాత మన నాయకుడు దొంతి మాధవరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళకి, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశం, మనం సమావేశానికి ఇంతమంది రావడం ఒక పండుగగా ఉంది, కనుల విందుగా ఉంది. దీన్ని ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్క ఇంటి నుంచి మగవాళ్ళతో పాటు ప్రతి ఒక్క మహిళ కూడా ఈ 10 రోజులు కష్టపడి మనతో పాటు 10 మందిని తయారు చేసుకొని వాళ్ళతో సరిసమానంగా మన చేతి గుర్తు మీద ఓటేపించి మనం ఎమ్మెల్యే గారి కోసం ప్రతి ఒక్క ఇంట్లో నేనే మాధవరెడ్డి అని ఎట్లా గెలిపించుకున్నామో అదేవిధంగా మన నాయకుడి పేరు ఢిల్లీలో మారుమోగాలన్నా, స్టేట్లో మారుమోగాలన్నా అత్యధిక మెజార్టీతో మన పోరుకు బలరాం నాయక్ గారిని గెలిపించడానికి మనమంతా కూడా మహిళలందరూ కదిలి ఓట్లు వేయించడానికి సిద్ధంగా ఉండాలి. బీజేపీ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ మహిళలకు
హై స్కూల్లో ఒక మీటింగ్ జరిగితే ఆ మీటింగ్ లో మరి ఆ రోజు అన్న కేంద్ర మంత్రిగా ఉండే ఖచ్చితంగా ఈసారి పద్మావతి ట్రైన్ ఆపినాక నేను నెక్కొండకు రావాలంటే ఆపినాకనే మన నెక్కొండకు వచ్చింది తప్ప వేరొకటి కాదు. ఒక్క ట్రైన్ ఆగుతుందో లేదో పాపం ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టి మరి ఇబ్బందులకు చేస్తారు కొంతమంది. దానికి రోజు టికెట్ తీసుకోవాల్సిన బాధ్యత కర్మ మాకు పట్టింది సార్. ఖచ్చితంగా మీరు మళ్ళీ ఎంపీగా గెలవబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మన అన్న బలరాం నాయక్ అన్న ఆల్రెడీ గెలిచినట్టే అని చెప్పి నేను అనుకుంటాను. అవునా కాదా? గెలుస్తాడు అనే వాళ్ళందరూ కూడా గెలిపిస్తాడే, ఖచ్చితంగా గెలుస్తాడు. కేవలం మనం మెజార్టీ కోసమే తిప్పలు పడాలి తప్ప గెలుపు అనేది ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది.
ఎందుకంటే ఈ ప్రాంతంలో గడిచిన 10 సంవత్సరాలు ఇద్దరు ఎంపీలుగా పనిచేసారు. వాళ్ళు ఎవరో మీకు కనీసం పేర్లనే తెలుసా? ప్రజెంట్ ఇప్పుడున్న ఎంపీ కవిత, మానవ కవిత గారు ఈ నెక్కొండ మండలానికి కేవలం 2 సార్లు వచ్చారు. అది ఇక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడు చనిపోతే ఒక రోజు దండేయడానికి వచ్చింది తప్ప మళ్ళీ ఎప్పుడు కూడా ఈ ప్రాంతం ముఖం చూడలే. నెక్కొండ అంటేనే సరిగా నాకు తెలియదు. అంతకుముందు ఇప్పుడు బీజేపీ అభ్యర్థి సీతారాం నాయక్ మీకు ఎవరికైనా తెలుసా? అసలు తెలుసా? మరి బలరాం అంటే తెలుసా? బలరాం నాయక్ భోళా శంకరుడు, ఏదంటే అది 2 సార్లు చేస్తా అంటాడు. మరి అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలి అన్న ఈ సభాముఖంగా మీరు గెలుస్తారు. ఖచ్చితంగా దేశంలో ఇండియా కూటమి రాబోతోంది. ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతోంది. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ కుమారుడు మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతాడు. కాబట్టి ఆ యొక్క మంత్రివర్గంలో మళ్ళీ ఒకసారి మీకు అవకాశం దక్కుతుంది. కాబట్టి మా నెక్కొండకు పెద్దపీట వేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా
10 ఏళ్లుగా ఎదురు చూస్తున్న తరుణంలో మొన్న 4 నెలల క్రితం మన కష్టం ఫలించింది. ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని బ్రోకర్ మాటలు చెప్పినా బీఆర్ఎస్ పార్టీని 20 ఫీట్ల లోతులో గోతిలో పాతి పెట్టి మాధవరెడ్డి గారి గెలుపులో నెక్కొండ మండలం నుంచి సుమారు 3500 మెజార్టీ తీసుకొచ్చిన మీ అందరికీ నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అదే స్ఫూర్తితో, అదే కసితో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం గారి చేతి గుర్తు మీద 50,000 మెజార్టీ అంటే 50 ఫీట్ల లోతులో బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులను పొందబెట్టి మళ్లీ మాధవరెడ్డి గారి నాయకత్వాన్ని తెలంగాణ రాష్ట్రానికి మరోసారి రుచి చూపించే రీతిలో మెజార్టీ తీసుకురావాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రోజు మన పరిణామాలు చూస్తా ఉన్నాం. మొన్న బీఆర్ఎస్ పార్టీ వారు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఇల్లు ఇయ్యలే, ఒక దుడ్డు ఇయ్యలే, ఒక బర్రి ఇయ్యలే, ఒక లోన్ ఇయ్యలే, ఏది కూడా ఇవ్వకపోగా కళ్ళబొల్లి మాటలు చెప్పి మనని వారి వెంట తిప్పుకున్నారు తప్ప ఎన్నికలకు ముందు పూటకం జీవో తెచ్చి మోసం చేసిన కేసీఆర్, ఇక్కడున్న చిన్న కేసీఆర్ సుదర్శన్ రెడ్డి మళ్ళీ కవితలు వెంబడి పెట్టుకుని మళ్ళీ బీఆర్ఎస్ కు ఓట్లేయాలి, ఎండలు బాగుపడతాయి, నీళ్లు లేవనుకుంటా చెప్పుకుంటా ఏదో మాయ మాటలు చెప్తా ఉన్నారు. 10 ఏళ్ళు అవకాశం ఇచ్చాం, వారు ఏదో ఒక పని చేయలేదు. ఈసారి మాధవరెడ్డి గారిని మనం గెలిపించుకున్నాం. అదే తీరుగా వారికి తోడుగా బల్లానాయక్ గారిని గెలిపించుకుంటే ఎంపీగా మనకు 2 అవకాశాలు రాబోతా ఉన్నాయి. మొత్తం భారతదేశంలోనే త్యాగాల కుటుంబమైన ఇందిరమ్మ కుటుంబం నుండి వచ్చిన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకునే వైపు ఈ రోజు దేశ ప్రజలు చూస్తా ఉన్నారు. ఇక్కడ కేసీఆర్ ఎన్ని మోసాలు చెప్పాడో అక్కడ నరేంద్ర మోడీ కూడా అదే మోసాలతో పెట్టుబడిదారు వ్యవస్థతో కొమ్ము కాస్తూ నిరుపేదలకు ఎన్ని ఇబ్బందుల పాలు చేస్తా ఉన్నారు. ఈ రోజు యువకులు, మేధావులు, విద్యావంతులు, మహిళలు అందరూ కూడా నిశ్శబ్ద విప్లవంతో దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకురాబోతా ఉన్నారు. అందులో మన ఎంపీ గారు బలరాం గారు తప్పకుండా మంత్రి అవుతాడు. మన నాయకుడు మాధవరెడ్డి గారు వెన్నంటి బలరాం గారు ఉంటారు. నర్సంపేట నియోజకవర్గంలో నెక్కొండ మండలాన్ని మరింత అభివృద్ధి చేసుకునేలాగా మనమంతా కూడా కష్టపడాలని ఈ రోజు వచ్చిన ఈ 4000 మంది కార్యకర్తలు 40,000 జన బహిరంగ సభగా నేను గుర్తిస్తా ఉన్నా. ఒక్కొక్కరు 100 మందితో సమానంగా ఓట్లేసి భారీ చాటిని 10,000 నెక్కొండ మండలం నుంచే వచ్చేలాగా మీ ఉత్సాహం చూస్తే కనిపిస్తా ఉంది. మేము కూడా మీతో పోటీ పడి నర్సంపేట నియోజకవర్గంలోని 7 మండలాలు ఎవరికి వారు పోటీ పడితే 50,000 మెజార్టీ తప్పకుండా వస్తుందన్న విషయాన్ని ఈ వేదిక ద్వారా తెలియపరచుకుంటూ ఈ అవకాశం కల్పించిన నెక్కొండ మండల పార్టీకి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.
లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకి 6 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు నిర్మాణం చేస్తా ఉన్నాం. బీసీలకి ఓసీలకి 5 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు ముగ్గు పోసి అందిస్తాం. ఏదైతే మంచి రోడ్డు ఉంది మీ పేరు మీద, మీ కుటుంబం పేరు మీద ఉన్నట్టయితే ముగ్గురు పోసుకోండి. నేను రాకున్నా మీరు ముగ్గురు పోసుకోండి, పునాది తీసుకోండి, ఇల్లు నిర్మాణం చేయండి. ఎలక్షన్ కాగానే 15, 16 తారీఖు తర్వాత అందరికీ మంజూరీ పత్రాలు ఇస్తాం. అందరికీ ఆ యొక్క ఆర్థిక సహకారం అందించి ఆ యొక్క సదుపాయం అందిస్తామని చెప్పి మీ అందరు కూడా మనం చేస్తా ఉన్నాం. ఇల్లు స్థలాలు లేని వారికి ఇల్లు స్థలాలు మనం కొనిచ్చాం. మీ అందరికీ ఇల్లు స్థలాలు లేని వారికి ఇల్లు స్థలాలు కొనిస్తాం, ఇల్లు నిర్మాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మహాలక్ష్మి పథకంలో 2500 రూపాయలు ఇంటి ఖర్చులకు ఇస్తామని చెప్పాం. ఈ యొక్క 2500తో పాటు రేపు 5 గ్యారంటీల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయలు మహిళా సోదరులకి ఈ యొక్క కేంద్రం నుంచి అందించి ఏదైతే 2500 రాష్ట్ర ప్రభుత్వం, 8500 కేంద్ర ప్రభుత్వం, 11,000 మేరకు ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అందించబోతామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దీంతో పాటు మహిళలకు ఎవరైతున్నారో రైతు కూలీలకి, మగవాళ్ళకి కానీ మహిళలకు కానీ అందరికీ కూడా ఈ రోజు ఉపాధి హామీని ఇస్తా ఉన్నాం. మన ఎన్నికల్లో ఉపాధి హామీ కూలీలకి 12,000 రూపాయలు నెలకు 1,000 రూపాయలు చొప్పున బోనస్ ఇస్తామన్నాం. ఆ నెలకు 1,000 రూపాయలు చొప్పున బోనస్ ఇచ్చి ప్రతి కూలికి 400 రూపాయలు చొప్పున ఈ యొక్క కార్యక్రమం కేంద్రం నుంచి వచ్చే కార్యక్రమం ఆ రోజు మనం ఇచ్చాం కాబట్టి ఇది కూడా ఇచ్చి ఆదుకుంటామని చెప్పి మీరందరూ మనం చేస్తా ఉన్నాం. కాబట్టి వీటితో పాటు 1,00,000 ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని చెప్పాం. 1,00,000 ఉద్యోగాలు కూడా కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఇచ్చి ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి బలరాం నాయక్ గారికి ఏదైతే 13వ తారీఖు రోజున కేంద్రం రాష్ట్రం అమలు చేసే కార్యక్రమాలు ఈ యొక్క నెక్కొండ మండలంలో అన్ని విధాలుగా ఆదుకొని అక్కడ గామీగా ముందంతా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకేదైతే 3,500 చిల్లర ఏదైతే మీరు ఓట్ల మెజార్టీ ఇచ్చినారు, ఇంతకుముందు మనం చెప్పినట్టుగా 10,000 ఓట్ల మెజార్టీ నెక్కొండ మండలంలో ఇస్తాం, బలరాం నాయక్ గెలిపిస్తాం. మన నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ అందించి ముందంజలో ఉంటామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఏదైతే మీరు ఇస్తారని చెప్పి మేము తప్పకుండా ఏదైతే హామీని ఏదైతే నెరవేరుస్తారని చెప్పి ఏది భావిస్తూ, ఏదైతే దీర్ఘకాలిక ప్రయోజనం కొరకు ఏదైతే రైతులకి రెండు వ్యవసాయం చేసుకునే రైతులకి కొరపల ఆడికట్టు కానీ పంతొమ్మిది ఆడికట్టు కానీ 10 సంవత్సరాల్లో ఏమాత్రం ఒక తట్ట కూడా మట్టిపోయేది. మనమే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 ఆనకట్టలు కూడా బాగు చేశాం. వాటితో పాటు 100 బెడ్స్ 6.5 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం టోటల్ గా నిధులు మంజూరించి 100 బెడ్స్ కూడా మంజూరు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు మేము చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దీంతో పాటు మోడల్ స్కూల్ నిర్మాణం చేశాం, కస్తూర్బా పాఠశాల నిర్మాణం చేశాం.
చేతి గుర్తుకే దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం.
అన్న, thank you. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నర్సంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కోకల శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడు.
రెండు చేతులు ఎత్తి చెప్పాలి, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you sir.